Richi, న్యూగా ఒక గేమ్ స్టార్ట్ చేసా.
ఏంది? ఏంది?
ఇప్పుడు ఇటు వస్తావా, చెప్తాను.
ఆ?
ఇటు రా. దీంట్లో ఒక స్వీట్ ఉంటుంది. ఇది దీంట్లో బోండాలు ఉన్నవి. ఆ? ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి ఒక టాస్క్ అనమాట. అంటే ఇప్పుడు నాకు ఏం తినాలనిపిస్తుందో అది నేను తింటాను. నేను ఏం తిన్నానో వాళ్ళు చెప్పాలా, కామెంట్ చేయాలా. కరెక్ట్గా గెస్ చేసి కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంటుంది. ఎలా ఉంది?
బాగుంది.
ఆ?
బాగుంది.
నీకు అర్థమైందా గేము? నీకు అర్థమయ్యేలా చెప్పానా? మరి వాళ్ళకి అర్థమైందో లేదో నాకు తెలియట్లా. దీంట్లో ఒక స్వీట్ ఉంది. అంటే ఆ స్వీట్ కూడా చూపిస్తాను. సున్నుండలు ఉన్నాయి దీంట్లో. తర్వాత వచ్చేసి ఇది నువ్వు ఇప్పుడు బోండాలు తెచ్చావు కదా, మరి ఈ బోండాలు ఇప్పుడు నాకు ఏం తినాలనిపిస్తుంది అది వాళ్ళు గెస్ చేసి చెప్పాలా, అంతే. ఇది వీడియో ఇలా ఉంటుందన్నమాట, ఎవ్రీడే ఉంటుంది. అయితే కంటిన్యూషన్ ఉంటుంది. తినింది కూడా వీడియో తీసుకుంటాను. దీంట్లో హాఫ్ వీడియోనే అప్లోడ్ చేస్తా, ఏం తిన్నాను ఏంటి అనేది. నెక్స్ట్ వీడియోలో వాళ్ళు చూడాలి కదా, వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ చేశారా లేదా అనేది. అది ఎలా ఉంది గేమ్?
బాగుంది.
వాడెందుకు నవ్వుతున్నాడు? ఇటు తీసుకురామా దా, ఏం తిందామా చూద్దాం దా కన్నయ్యదా. మా బుజ్జోని తీసుకొని రా, వాడు సెలెక్ట్ చేస్తాడు. అది ఫ్రెండ్స్, గేమ్ వచ్చేసి అలా ఉంటుంది. ఈ రెండిట్లో నేను ఏం తింటున్నానో ఏం తినాలనుకుంటున్నానో మీరు గెస్ చేసి నాకు ఆన్సర్ చేయాలి అనమాట. ఖచ్చితంగా లైక్ కొట్టాలి, ఓకేనా? లైక్ కొట్టి గెస్ చేసి ఆన్సర్ చేయండి. ఖచ్చితంగా నేను తినింది కనుక మీరు ఆన్సర్ చేస్తే మీకు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఉంటుంది. మీకు లైక్ నెంబర్ని బట్టి మీరు లైక్ కొట్టారా లేదా అని తెలుస్తుంది కాబట్టి, సో ఖచ్చితంగా లైక్ అనేది కొట్టాలి, ఓకేనా? ఓకే.